హలో అండి, welcome to Jyothika cooking and vlogs. ఈరోజు వీడియోలో నేను పన్నీర్ దమ్ బిర్యానీ రెసిపీని మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. దానికోసం ఒక గిన్నెని తీసుకొని అందులోకి నేను ఇక్కడ 2 గ్లాసెస్ బాస్మతి బియ్యం తీసుకున్నాను. అవి వాష్ చేసేసుకొని ఇక్కడ 3 గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేశాను. తర్వాత ఒక బౌల్ని తీసుకొని అందులోకి 1 కప్ కర్డ్ని అయితే యాడ్ చేసేయండి. యాడ్ చేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఇంకా 1 టేబుల్ స్పూన్ గరం మసాలా నేను ఇక్కడ వేసాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఇంకా 1 టేబుల్ స్పూన్ వరకు చిల్లీ పౌడర్ వేసాను. మీకు స్పైసీ ఎక్కువ కావాలనుకుంటే ఎక్స్ట్రా వేసుకోవచ్చు. వేసిన తర్వాత కొద్దిగా ఉప్పుని కూడా యాడ్ చేసేయండి. నేను ఇక్కడ బ్రౌన్ ఆనియన్స్ ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్స్ బ్రౌన్ ఆనియన్స్ని కూడా వేసేసి వీటన్నిటిని కూడా కొంచెం బాగా మిక్స్ చేసేయండి. మొత్తం కర్డ్ మొత్తం కూడా స్మూత్గా అయిపోవాలి, అంతవరకు కూడా మిక్స్ చేసేయండి. మిక్స్ చేసిన తర్వాత నేను ఇక్కడ 250 గ్రామ్స్ ఉంటుంది. సో పన్నీర్ని అయితే తీసుకున్నాను. స్లైసెస్ లాగా కట్ చేసేసి తీసుకున్న తర్వాత అందులోకి కొద్దిగా పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీరని వేసేయండి. కొద్దిగా కరివేపాకును కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వీడియో క్లిప్ మిస్ అయింది. సో కొద్దిగా నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసేసాను. యాడ్ చేసిన తర్వాత వీటన్నిటిని కూడా పన్నీర్ ముక్కలకి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేయండి. నెయ్యి వేయడం వల్ల ఏంటంటే చాలా స్మూత్గా ఉంటుంది. సో ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టేయండి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని, దల్సర్గా ఉండాలండి ప్యాన్ అనేది మనకు బిర్యానీ కోసం. ఒకవేళ మీరు తీసుకున్నది దల్సర్గా లేకపోతే కింద దోశ ప్యాన్ ఉంటుంది కదా, అది పెట్టుకొని దాని మీద అప్పుడు పెట్టండి. నేను ఇక్కడ 3 గ్లాసెస్ వాటర్ని అయితే యాడ్ చేసి ముందుగానే సాల్ట్ ఇంకా బిర్యానీ స్పైసెస్ని యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా వేసి ఒకసారి రోలింగ్ బాయిలింగ్ అవుతూ ఉండాలి వాటర్ అనేది. ఇందులో మొత్తం స్పైసెస్ అన్నీ వేసిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. వేసాక కొద్దిగా పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వాటర్లో వేసేయండి. వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. నిమ్మరసం నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే రైస్ కూడా చాలా వైట్గా ఉంటుంది. కొంచెం ఆయిల్ని కూడా యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ ఏదైతే ఉందో దాన్ని వేసేసి మూత పెట్టి బాయిల్ చేసేయండి. చూడండి, రైస్ అనేది 90% కుక్ అయిపోయింది. సో దాన్ని డ్రైన్ అవుట్ చేసేసి ఆ ప్యాన్ తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని ఇక్కడ వేసాను. వేసిన తర్వాత ఇందులోకి కొంచెం కాజు, అలాగే 2 టమాటా ముక్కల్ని ప్యూరీ చేసి పెట్టుకున్నానండి నేను. మీరు ప్యూరీ వద్దంటే కచ్చా పచ్చాగా పెట్టేసుకొని వేసేసుకోవచ్చు.
వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసేయండి. తర్వాత కసూరి మేతి ఒక టేబుల్ స్పూన్ వరకు తీసుకొని దాన్ని క్రష్ చేసుకొని ఇందులో వేసేసాను. కసూరి మేతి లేకపోతే పర్వాలేదు, స్కిప్ చేయొచ్చు. కాకపోతే అది వేయడం వల్ల మనం రెస్టారెంట్లో తిన్న టేస్ట్ అయితే వస్తుంది. సో మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని అయితే ఇందులో వేసి కొంచెం లేయర్ లాగా పెట్టేయాలన్నమాట అడుగున. ఇలా మొత్తం కూడా లేయర్ లాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం బాయిల్ చేసుకున్న రైస్ని అయితే ఇందులో వేసేయండి. అలాగే కొంచెం బ్రౌన్ ఆనియన్స్ని కూడా లేయర్స్ ఏవైతే పెట్టుకుంటున్నామో కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండాలన్నమాట. అన్నం మొత్తం కూడా ఒకే దగ్గర వేసికుండా ఇలా లేయర్ లాగా వేయాలి. లేదంటే అన్నం అంతా కూడా సరిగ్గా బాయిల్ అవ్వకుండా ముద్ద ముద్దలా ఉంటుంది. సో ఇలా లేయర్లా వేసిన తర్వాత కొంచెం బ్రౌన్ ఆనియన్స్ని అలాగే పుదీనా, కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి ఇలా పరిచినట్టుగా చేసుకోవాలి. మీరు నా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో ఇలా మధ్య మధ్యలో గ్రీన్ చిల్లీస్ని అలాగే పుదీనా వీటన్నిటిని కూడా స్ప్రింకిల్ చేసుకుంటూ ఫైనల్గా బిర్యానీ మసాలా, బ్రౌన్ ఆనియన్స్ని వేసి ఇక్కడ నేను ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశాను. మీకు ఫుడ్ కలర్ నచ్చకపోతే సాఫ్రాన్ని కూడా నానబెట్టి వేసుకోవచ్చు. సో లాస్ట్లో ఓపెన్గా లేకుండా మొత్తం కడాయి మొత్తాన్ని కూడా కవర్ చేసేయండి బటర్ పేపర్తో కానీ లేదా టిష్యూతో కానీ దేంతో అయినా. సో నాకు ఇక్కడ 10 మినిట్స్ అయితే పట్టిందండి. సో చూసారు కదా, బిర్యానీ అయితే సాఫ్ట్గా భలే వచ్చింది కదా, చూడ్డానికి కూడా చాలా బాగుంది. నాన్ వెజ్తో పోటీ పడే ఈ పన్నీర్ బిర్యానీని మీ ఇంట్లో కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్స్లో చెప్పేయండి. సో ఇది మాత్రం నాకైతే చాలా చాలా నచ్చింది. మా ఇంట్లో కూడా పిల్లలైతే చాలా ఇష్టంగా తినేశారు. కార్తీక మాసంలో నాన్ వెజ్ తినని వారికి ఇలాంటి రెసిపీస్ స్పెషల్ అని అయితే చెప్పచ్చు. సో తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పేయండి. Thank you.